హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. బన్నీ, నువ్వు ట్యాబ్లెట్ వేసుకోవాలిగా, తనను వెళ్ళనివ్వు అంది సుమతి. వేసుకుంటాను కానీ ఈ సుబ్బుని ఇక్కడే ఉండమనండి అన్నాడు బన్నీ. బన్నీ మొదటిసారిగా తనకి తనుగా మాట్లాడాడు అన్న ఆనందంలో ఇంట్లో పని చేయడానికి ఇంకా చాలామంది ఉన్నారుగా, తనని ఇక్కడే ఉండనిద్దాం అని అనుకుని, సరే నాన్న, సుబ్బు ఇక్కడే ఉంటుంది, మరి నేను చెప్పిన మాట వింటావా అని అడిగింది సుమతి. ఓ, సుబ్బు ఇక్కడే ఉంటే నేను మీ మాట వింటాను అన్నాడు బన్నీ. అయితే ముందే టాబ్లెట్ వేసుకో అంది సుమతి. ఆమె అలా చెప్పగానే బన్నీ వెంటనే వేసుకున్నాడు టాబ్లెట్. నా బంగారం అని దిష్టి తీసి పడుకో నాన్న అని సుమతి వెళ్ళబోతుంటే ఆమె చేతిని పట్టుకుని thanks అండి అన్నాడు బన్నీ. బన్నీ కన్నా అండి ఏంటి, ఆవిడ నీకు అమ్మమ్మ, నువ్వు ఇక నుంచి అలానే పిలవాలి, అర్థమైందా అంది సుబ్బు. బన్నీ ఓకే సుబ్బు అని thanks అమ్మమ్మ అన్నాడు. ఆ మాట వినగానే సుమతి గారు ఒక్కసారిగా బన్నీని హత్తుకొని, చాలు నాన్న చాలు, ఈ జన్మకి ఇది చాలు, అసలు నీ నోటి నుంచి అమ్మమ్మ అనే పిలుపు కోసం ఎన్ని సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్నానో తెలుసా అంటూ బన్నీని ఎత్తుకుని ముద్దులు పెడుతూ ఉంది. వాళ్ళిద్దరినీ చూసిన సుబ్బు చాలా సంతోషించింది. సుబ్బు మాత్రమే కాదు, అప్పుడే బన్నీ కోసం వచ్చిన అనామిక కూడా వాళ్ళని చూసి ఏం మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోయింది. ఎందుకో తెలియదు అనామికకు వాళ్ళని అలా చూసి కోపం రావడం లేదు. పైగా తన తల్లి బన్నీని అలా ముద్దాడుతుంటే మొదటిసారిగా అనామికకు బన్నీని దగ్గరికి తీసుకోవాలనిపించింది. బహుశా అమ్మ ప్రేమంటే అంతేనేమో కదా. బన్నీ కూడా సుమతికి ముద్దు పెట్టి సారీ అమ్మమ్మ అంటాడు. ఆవిడ కళ్ళు తుడుచుకుంటూ ఎందుకు నాన్న అంది. నిన్ను నిన్నటి నుంచి చాలా ఇబ్బంది పెట్టాను కదా మీ మాట వినకుండా అందుకు అంటూ చెవులు పట్టుకొని సారీ అమ్మమ్మ అన్నాడు. అరే నా బంగారం, వద్దు నాన్న, నువ్వు ఇలా అనకు, అయినా నా మనవడు నన్ను ఇబ్బంది పెట్టకపోతే ఇంకెవరు పెడతారు చెప్పు అని, ఉండు ఈ సంతోష సమయంలో నీకు ఇష్టమైన పాయసం చేసి తీసుకొస్తాను అని లేచి వెళ్తుంటే సుబ్బు కూడా ఆవిడ వెనకాల ఉండండి అమ్మగారు, పాయసం నేను చేస్తాను అని వెళ్ళబోయింది. అయ్యో వద్దు సుబ్బు, నువ్వు ఇక్కడే బన్నీ దగ్గరే ఉండు, తనను జాగ్రత్తగా చూసుకో చాలు, నేను నా బంగారు కొండకి నా చేత్తో పాయసం చేసి తీసుకొస్తాను అని వెళ్ళింది. ఆవిడ వెళ్ళిన తర్వాత బన్నీ సుబ్బుని కిందకి వంగమన్నాడు. బన్నీ ఎందుకలా అన్నాడో సుబ్బుకి అర్థమై వెళ్ళి డోర్ క్లోజ్ చేసి తనే స్వయంగా కొంగు తీసింది. అక్కడ విక్రాంత్ ఇంట్లో ఏం జరుగుతుందో చూద్దాం. అక్కడ విక్రాంత్ లాయర్తో మాట్లాడి వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. అప్పటికి కూడా సుధ ఇంకా ఇంటికి రాలేదని టెన్షన్ పడుతున్నారు ఇంట్లో అందరూ. వాళ్ళని చూస్తూనే లోపలికి వచ్చి ఏమైంది, ఎందుకలా ఉన్నారు అని అడిగాడు విక్రాంత్. అందరూ మౌనంగా ఉండేసరికి కీర్తి ముందుకొచ్చి అది బావగారు, అక్క ఇంకా ఇంటికి రాలేదు అంది.
ఆ మాట వినగానే విక్రాంత్ షాక్ అవుతూ, ఏంటి సుధ ఇంకా ఇంటికి రాలేదా? మరి ఇప్పటివరకు ఏం చేస్తున్నారు? ఈ పాటికే నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా అని అందరి మీద సీరియస్ అవుతూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. చూస్తే ఏదో అన్నోన్ నెంబర్లా ఉందని కట్ చేసి సుధకి చేసేటంతలో మళ్ళీ అదే నెంబర్ నుంచి కాల్ వచ్చింది. ఒకవేళ సుధనా అనుకుని లిఫ్ట్ చేశాడు. అతను అనుకున్నదే నిజమై సుధ హలో అంది. ఆమె పిలుపు వినగానే స్పీడ్గా కొట్టుకుంటున్న విక్రాంత్ గుండె మళ్ళీ నార్మల్గా కొట్టుకుంటుంది. హలో సుధా, ఎక్కడికి వెళ్ళావు? ఇంకా రాలేదేంటి? అసలు ఇప్పుడు ఎక్కడున్నావు? ఇంట్లో అందరూ ఎంత టెన్షన్ పడుతున్నారో తెలుసా అన్నాడు విక్రాంత్. సారీ అండి, అది చెప్దామనే ఫోన్ చేశాను. నేను గుడిలో చాలాసేపు కూర్చుని తిరిగి ఇంటికి వస్తూ ఉండగా యాక్సిడెంట్ అయింది. అప్పుడే నా ఫోన్ పగిలిపోయింది అంది. ఏంటి యాక్సిడెంట్ అయిందా అన్నాడు విక్రాంత్ భయంగా. అతని మాటలకి ఇంట్లో వాళ్ళందరూ సుధకి ఏమైందోనని అతని చుట్టూ చేరి అడుగుతూ ఉన్నారు. ఏంటి నాన్న యాక్సిడెంట్ ఏంటి, సుధకి ఏమైంది అంది భానుమతి కంగారుగా. ఒక నిమిషం గ్రాని అని సుధను, నువ్వు బాగానే ఉన్నావుగా అని అన్నాడు విక్రాంత్ భయంగా. లేదండి నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను. యాక్చువల్గా యాక్సిడెంట్ జరిగింది నాకు కాదండి అంది. అవునా, మరి ఎవరు సుధ వాళ్ళు అని అడిగాడు విక్రాంత్. ఏమోనండి, నేను గుడి నుంచి వస్తుంటే పాపం రోడ్డు మీద ఎవరో గుద్దేసి వెళ్ళిపోయారండి. రక్తం అడుగులో స్పృహ లేకుండా ఉంటే హాస్పిటల్కి తీసుకొచ్చాను అని చెప్పింది సుధా. మంచి పని చేసావు, సరే ఏ హాస్పిటల్ అని అడిగితే పలానా హాస్పిటల్ అని అంది సుధా. ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను, జాగ్రత్త అని చెప్పి ఫోన్ పెట్టేసి ఇంట్లో వాళ్ళకి విషయం చెప్పాడు. అది విన్న వాళ్ళందరూ సుధ క్షేమంగా ఉన్నందుకు హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని జాగ్రత్తగా వెళ్ళి సుధని తీసుకురమ్మని చెప్పారు. విక్రాంత్ హాస్పిటల్ ముందు కారు ఆపి లోపలికి వెళ్ళేసరికి సుధా రిసెప్షన్లో అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆమె దగ్గరికి వెళ్ళి, సుధా ఇప్పుడు ఎలా ఉంది, అతనికి ఎక్కడున్నాడో అని అడిగాడు విక్రాంత్. రండి చూపిస్తాను అంటూ సుధా అతని చేతిని పట్టుకుని ఐసీయూ దగ్గరికి తీసుకెళ్ళింది. అదిగోండి ఆయనే అని డోర్ గ్లాస్లో నుంచి అతన్ని విక్రాంత్కి చూపించింది సుధా. అతన్ని చూస్తున్న విక్రాంత్ కళ్ళు ఒక్కసారిగా పెద్దవయ్యాయి. అప్రయత్నంగా కానీ అసలు తన ఆచూకీ కూడా దొరకలేదు అతని నోటి నుంచి. హరీష్ అన్న పేరు వినిపించింది సుధకి. ఏమండి మీకు ఇతను తెలుసా అని అడిగింది సుధా ఆశ్చర్యంగా. తెలుసు సుధా, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ హరీష్. 5 సంవత్సరాల క్రితం ఎవ్వరికీ చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిపోయాడు. మేము తన ఫ్యామిలీ చాలా వెతికాం, కానీ అసలు తన ఆచూకీ కూడా దొరకలేదు. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఇలా చూస్తున్నా వాడిని అంటూ కంటతడి పెట్టుకున్నాడు విక్రాంత్. సుధా అతని భుజంపై చేయి వేసింది. మేము తన ఫ్యామిలీ చాలా వెతికాం, కానీ అసలు వీడి ఆచూకీ కూడా దొరకలేదు. ఇదిగో మళ్ళీ ఇప్పుడు ఇలా చూస్తున్న వాడిని అంటూ కంటతడి పెట్టుకున్నాడు విక్రాంత్. విక్రాంత్ కళ్ళు తుడుచుకుని సుధా వైపు తిరిగి, అసలు నువ్వేంటి గుడికి వెళ్తే మాత్రం నాకు చెప్పొచ్చు కదా, అలా వెళ్ళిపోతావా? ఎంత భయపడ్డానో తెలుసా, నీకు ఏమన్నా అయిందేమో అని అన్నాడు. సారీ అండి, నా మనసేం బాలేదు, అందుకే వెళ్ళాను అంది సుధా. సరేలే ఇప్పుడు ఓకేనా అని అడిగాడు విక్రాంత్. అంది నవ్వుతూ సుధా. ఆమె నవ్వును చూసి, ఇదేంటి నిన్నింత అంత ఏడ్చింది, ఇప్పుడేంటి నవ్వుతూ ఎంత సంతోషంగా కనిపిస్తుంది, అసలు తను వెళ్ళింది గుడికేనా లేక అని ఆలోచిస్తూ ఉండగా సుధా ఏమండి అని పిలిచింది. ఏంటండి ఏదో ఆలోచిస్తున్నారు అని అడిగింది సుధా. ఆ నిన్నొకటి అడుగుతా, నిజం చెప్తావా అన్నాడు విక్రాంత్. మీకెప్పుడూ నేను అబద్ధం చెప్పనండి అంది సుధా. నువ్వు ఈరోజు బన్నీని కలిసావు కదా అన్నాడు. అతను అలా అడుగుతాడని ఊహించని సుధా అది అంటూ తడబడుతుంటే, నాకు తెలుసు బంగారం, నువ్వింత హ్యాపీగా ఉన్నావంటే దానికి కారణం బన్నీ అని అన్నాడు. ఎలానో తెలిసిపోయిందిగా అని, ఏవండి నేను మీకు ఒక విషయం చెప్తాను, కోపడరు కదా అంది. నువ్వు ఏం చేసినా దానికి ఏదో ఒక కారణం ఉంటుంది, అది కూడా మన మంచికే అయి ఉంటుంది, చెప్పు అన్నాడు విక్రాంత్. అది అంటూ అతనికి విషయం చెప్పింది. ఆమె చెప్పింది విన్న విక్రాంత్ ఆశ్చర్యపోయి, ఏంటి బంగారం ఇది, మరీ ఇంత ప్రేమైతే ఎలా అన్నాడు ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని. ఏంటండి అలా అంటారు, ఏదైనా మన బన్నీ కోసమేగా అంది సుధా. కావచ్చు కానీ అని అంటుంటే, ప్లీజ్ అండి వద్దు అని మాత్రం చెప్పకండి అంది సుధా అతని నోటిపై చేతిని వేసి. సరే కానీ నువ్వు జాగ్రత్త అన్నాడు విక్రాంత్. ఇలా వీళ్ళు మాట్లాడుకునేలోగా ఐసీయూ నుంచి డాక్టర్ బయటికి వచ్చారు. ఆయనను చూసి దగ్గరికి వెళ్ళారు ఇద్దరు. డాక్టర్ అతనికి ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు విక్రాంత్. మీరు అతనికి అని అంటుంటే, వాడు నా ఫ్రెండ్ డాక్టర్, అలానే తనని ఇక్కడ జాయిన్ చేసింది తనే, నా భార్య అని చెప్పాడు విక్రాంత్. ఓ ఓకే అని ఒకసారి నా క్యాబిన్కి రండి అని వెళ్ళారు ఆయన. ఇదేంటి ఏం చెప్పలేదని అనుకుంటూ వీళ్ళు కూడా అతని వెనకాలే వెళ్ళారు. క్యాబిన్లోకి వెళ్ళి ఇద్దరిని కూర్చోమని, చూడండి మిస్టర్ అని అంటుంటే విక్రాంత్ సార్ అన్నాడు. చూడండి విక్రాంత్, ఆయన ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు కానీ అని ఆగిపోయారు ఆయన. కానీ ఏంటి డాక్టర్, ఏదైనా సరే చెప్పండి అన్నాడు విక్రాంత్. ఓకే అని ఆయన ఒంటి మీద చాలా దెబ్బలు ఉన్నాయి, అవి ఈ రోజువో నిన్నటివో కాదు, చాలా కాలంగా అతను ఎవరో హింసిస్తున్నారు అన్నారు. వాట్, ఏంటి డాక్టర్ మీరు అనేది అని అడిగాడు విక్రాంత్. నిజం విక్రాంత్, ఎవరో అతన్ని చాలా గట్టిగా కొడుతూ ఉన్నారు, అలానే అతనికి డైలీ మత్తు ఇంజెక్షన్ ఇస్తున్నారు. మీరు అతన్ని లాస్ట్ టైం ఎప్పుడు కలిశారు అని అడిగాడు డాక్టర్. అది నేను వాడిని కలిసి 5 సంవత్సరాలు అవుతుంది డాక్టర్, అప్పుడే వాడు మిస్ అయ్యాడు, అప్పటి నుండి ఇదిగో ఇప్పుడు చూస్తున్న వాడిని అని చెప్పాడు విక్రాంత్.
అంటే మీరు చెప్తున్న దాన్ని బట్టి చూస్తే అతన్ని ఎవరో కిడ్నాప్ చేశారైతే. ఎస్ డాక్టర్, కానీ ఎవరు, ఎందుకు ఇలా చేశారు? వాడు ఎవరికి ఎప్పుడు ఎటువంటి హాని చేయడు, అలాంటి వాడిని ఇలా ఎలా చేయగలిగారు అంటూ బాధపడుతుంటే, కంట్రోల్ విక్రాంత్, ముందైతే ఈ విషయం వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అన్నారు ఆయన. ఓకే డాక్టర్ అంటూ విక్రాంత్ బయటికి వచ్చి ఎవరికో ఫోన్ చేశాడు. సుధ కూడా అతని వెనకాలే వచ్చి పక్కన నించుంది. అది ఒక చిన్న పెంకుటిల్లు. ఆ ఇంటిని చూస్తేనే తెలుస్తుంది మధ్యతరగతి కుటుంబం అని. ఇంట్లో ఒక గదిలో మంచం పైన ఒక ఆవిడ అలానే బెంగగా శూన్యంలోకి చూస్తూ కూర్చుంది. అప్పుడే వచ్చిన ఆమె భర్త తనకి మంచినీళ్ళు అందిస్తూ, ఇంకా ఎన్నాళ్ళు ఇలా ఉంటావు అని అడిగారు బాధగా. నా కొడుకు దొరికే వరకు అంది ఆమె. ఏంటి ప్రభా, వాడు కనిపించకుండా పోయి 5 సంవత్సరాలు అవుతుంది, ఇంకా వాడు బ్రతికే ఉన్నాడు అనుకుంటున్నావా అని అడిగారు రమేష్. అతని మాటలు విన్న ఆమె కోపంగా చూస్తూ, మీకెన్నిసార్లు చెప్పాను నా కొడుకు గురించి అలా మాట్లాడొద్దని. నేను అమ్మనండి, నాకు తెలుసు నా కొడుకు బ్రతికే ఉన్నాడు, వాడు ఖచ్చితంగా ఈ అమ్మ కోసం తిరిగి వస్తాడు అని ఆమె అంటూ ఉండగా రమేష్ ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి అవతలి వారి మాటలు వింటున్న అతను నిజమా అంటూ దాదాపు అరిచాడు. అవును అంకుల్, మీరు వెంటనే రండి అని చెప్పి వాళ్ళు ఫోన్ పెట్టేశారు. అతను కన్నీళ్ళు పెట్టుకుంటూ భార్య దగ్గరికి వచ్చి, నీ నమ్మకమే నిజమైంది ప్రభా, మన కొడుకు బ్రతికే ఉన్నాడు అన్నాడు. భర్త మాటలు విన్న ఆమె, ఏంటండి మీరనేది, మన కొడుకు బ్రతికే ఉన్నాడా అని అంది ఆనందంగా. అవును ప్రభా, అంతేకాదు వాడు ఎక్కడున్నాడో కూడా తెలిసింది. ఇప్పుడు ఫోన్ చేసింది ఎవరో కాదు, మన కొడుకు ఫ్రెండ్ విక్రాంత్ అన్నాడు ఆయన. అవునా, అయితే లేట్ ఎందుకండి, వాడు ఎక్కడున్నాడో చెప్పండి, నేను ఇప్పుడే నా కొడుకుని చూడాలి అంది ఆవిడ ఏడుస్తూ. తప్పకుండా రా వెళ్దామని ఫోన్లో చెప్పిన అడ్రస్కి బయలుదేరారు ఇద్దరు. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, వాళ్ళే హరీష్ పేరెంట్స్. ఇక ఫోన్ పెట్టేసి ఏదో గుర్తుకొచ్చిన వాడిలా సుధానే తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు విక్రాంత్. వాళ్ళ కంగారు చూసి ఏమైంది అని అడిగాడు డాక్టర్. అది డాక్టర్, మీరు నాతో చెప్పిన విషయాలేమీ వాళ్ళతో చెప్పకండి. అసలే ఇంతకాలం వాడు ఏమైపోయాడో తెలియక చాలా కృంగిపోయారు. ఇప్పుడు ఇదంతా చెప్తే వాళ్ళు తట్టుకోలేరు అన్నాడు విక్రాంత్. ఓకే మిస్టర్ విక్రాంత్, నేను వాళ్ళతో ఏమీ చెప్పను, టేక్ కేర్ ఆఫ్ హిమ్ అని చెప్పారు డాక్టర్. వాళ్ళు డాక్టర్ క్యాబిన్ నుంచి బయటకు వచ్చేసరికి హరీష్ పేరెంట్స్ వచ్చారు. వాళ్ళు విక్రాంత్ని చూసి దగ్గరకు వచ్చి, ఎక్కడ బాబు మా హరీష్ అని అడిగారు. విక్రాంత్ వాళ్ళని ఐసీయూ దగ్గరికి తీసుకెళ్ళి గ్లాస్ డోర్లో నుంచి చూపించాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత కొడుకు అలా ఉలుకు పలుకు లేకుండా హాస్పిటల్లో ఉండటం చూసి ఆ ఇద్దరు కన్నీటి పర్యంతమయ్యారు. ఇక ప్రభ అయితే బోరున విలపిస్తూ అక్కడే ఉన్న కుర్చీలో కూలబడింది.
ఆవిడ అలా ఏడుస్తుంటే సుధా ఆగలేక, ఊరుకోండమ్మా, హరీష్ గారికి ఏం కాదు అంది భుజంపై చేయి వేసి. ప్రభ కళ్ళు తుడుచుకుంటూ సుధా వైపు ఎవరా అన్నట్టు చూసింది. అది గమనించిన విక్రాంత్, నా భార్య ఆంటీ, తనే హరికి యాక్సిడెంట్ అయితే ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్పారు. అవునా తల్లి, నువ్వు కాపాడింది వాడొక్కడినే కాదమ్మా, మా ఇద్దరిని కూడా అంటూ చేతులెత్తి దండం పెడుతుంటే, అయ్యో ఏంటండి మీరు పెద్దవారు, దీవించాలే కానీ ఇలా చేయకూడదు అంది. నీలానే నీ మనసు కూడా చాలా మంచిది తల్లి, మా విక్రాంత్కి సరైన జోడి అంది ఆవిడ సుధా తల నిమురుతూ. అంతలో రమేష్ దగ్గరకు వచ్చి, బాబు డాక్టర్ ఏమన్నారు, ప్రమాదం ఏమీ లేదుగా అని అడిగాడు. ఆహా లేదంకుల్, వాడు బాగానే ఉన్నాడు, కాకపోతే బ్లడ్ ఎక్కించాలి అన్నారు అంతే అన్నాడు. అవునా, మరి ఇప్పుడు బ్లడ్ అది ఎలా బాబు అన్నారు ఆయన కంగారుగా. మీరు కంగారు పడకండి అంకుల్, అంతా నేను అరేంజ్ చేశాను అని, మీరు ఇక్కడే ఉండండి, నేను సుధా వెళ్ళి మీకు తినడానికి ఏదైనా తీసుకొస్తాము అని చెప్పి సుధని తీసుకుని అక్కడే ఉన్న క్యాంటీన్ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళకి ఫుడ్ తీసుకొచ్చి ఎలాగోలా బ్రతిమలాడి పెట్టాడు కొంచెమైనా ఇద్దరికి. ఇంతలో విక్రాంత్కి భానుమతి ఫోన్ చేయడంతో వాళ్ళకి చెప్పి సుధని తీసుకుని ఇంటికి వెళ్ళాడు. ప్రభ వాళ్ళు వెళ్తున్న వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉండిపోయారు. ఇంటికి వెళ్ళగానే అందరూ సుధని ప్రశ్నలతో ముంచెత్తుతుంటే విక్రాంత్ వాళ్ళని సమాధానపరిచి సుధని ఫ్రెష్ అవ్వమని పంపాడు. ఇక ఆ తర్వాత వాళ్ళకి హరీష్ గురించి చెప్పేసరికి అందరూ బాధపడ్డారు. సుధా ఫ్రెష్ అయ్యొచ్చి విక్రాంత్కి సైగ చేసింది. అతను నేను చూసుకుంటానని సైగతో చెప్పి గ్రానీ అని పిలిచాడు. ఆ ఏంటి నాన్న అని అడిగింది భానుమతి. అది గ్రానీ, బన్నీ లేక సుధా చాలా డల్ అయిపోయింది. నువ్వు చూసావు కదా, తను ఇలా ఇంట్లోనే ఉండిపోతే ఇంకా కృంగిపోతుంది. అందుకే నేను తనని నాతో పాటు ఆఫీస్కి తీసుకెళ్దాం అనుకుంటున్నాను అన్నాడు. అది విని చాలా బాగా ఆలోచించావు నాన్న అని సుధా వైపు, ఏమా నీకు ఇష్టమేనా అని అడిగింది భానుమతి. హా బామ్మగారు, ఆయన చెప్పింది కూడా నిజమే అంది సుధా. సరే అయితే తీసుకెళ్ళరా అని, అవును మీరిద్దరూ ఏమి తినలేదు కదా, రండి ఈరోజు నేనే పెడతాను అంది భానుమతి. హా బామ్మగారు, ఆయన చెప్పింది కూడా. ఇక వాళ్ళిద్దరికీ దగ్గరుండి వడ్డిస్తుంది భానుమతి గారు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.